బోరు కొడుతుంది.
ఆడుకోవాలి.
మళ్ళీ
ఆడుకోవాలి. తన్నికి ఆడుకోవచ్చు అని తన్ని పడుకున్నాడు, తన్నికి పడుకున్నాడు, పడుకున్నాడు. ఏ గేమ్ ఆడదు, ఏ గేమ్ ఆడదు. బోరు కొడుతుంది, బోరు కొడుతుంది, బోరు కొడుతుంది.
అయితే ఇప్పుడు నేనేం చేయాలి? ఏం చేయాలి?
మన పార్కు తీసుకుపో అనాలి.
సరే, అడుగుతా.
మన పార్కు తీసుకుపో అనాలి.
సరే, అడుగుతా. నాన్న అడుగుదాం దా. నాన్న, ఈరోజు పార్క్కి పోదామా సండే కదా?
ఎందుకు? హోంవర్క్లన్నీ కంప్లీట్ చేసిండ్రా మీరు?
అయిపోయినాయి.
అయిపోయింది.
మొత్తం నువ్వు రాసినావా?
రాసిన.
నువ్వు కనుక రాయలేదనుకో ముడ్డి పగిలిపోతుంది. అర్థమైంది. రాసినావా మరి?
రాసా.
అన్నీ కంప్లీట్ అయినాయా? సరే, నేను అమ్మని అడుగుతా కంప్లీట్ చేసిందా లేదా.
Let's go.
ఏయ్ బాబు, నీ గులాబ్ జాములు అంటే ఇంట్రెస్టేనా నీకు? ఎందుకు బాగా పెడుతుంది ఇప్పుడు పో. తవడం.
Bluetooth mode.
ఏ గేమ్ ఆడుకోరు? Park game.
ఒక ఛాలెంజెస్ చేద్దాం. ఏంటిదంటే ఎవరైతే ఛాలెంజెస్లో ఓడిపోతారో ఒక్క ఓడిపోయిన దానికి ఒక్క అంటే అన్ని ప్లేట్లు తినిపించాలి, ఓకేనా?
ఆగో, చెప్పినావు కదా ఇప్పుడే. ఆలోచన చేద్దాం, ప్రాసెస్ చేయాలా కదా. అసలే డెలికేట్ మైండ్ నాది.
ప్లేట్లు తినిపించాలి, ఓకేనా?
ఓకే.
చలో వెళ్ళిపోదాం, చలో వెళ్ళిపోదాం. నాన్న కూడా తీసుకొని వెళ్తుండ్రు పార్క్కి. వెళ్తా అంటే బేబీ
రాత్రి పార్క్ వెళ్ళాలా, ఎక్సర్సైజ్కి వెళ్ళామా?
మనం ఛాలెంజ్ పెట్టుకున్నాం, ఎక్సర్సైజ్కి వెళ్దాం.
పద ఇటు.
పైకి ఎగిరిద్ది. మళ్ళీ ఇంకోసారి.
టైమర్లో లాంగ్ చాలా సేపు ఉంటారు వాళ్ళు విను, ఓకేనా? నేనే గెలిచా. ఓహోహోహో. ఎట్లుంటది?
అరే ఆగండ్రా, అరే పడతారా, అరే అరే మా ఆగురా, అరే అరే బాబాయ్ ఆగురా, అరే నిజంగా రా, అరే.
నేను గెలిచా.
నేను ఇలా బుక్ అయిపోతా ఈ కల్లో కూడా అనుకోలేదు.
ఊరుకో, ఊరుకోవాలడు బలాడు.
అమ్మా నాన్నా.
సో బేబీ నువ్వేం చేస్తావంటే, నువ్వు లాస్ట్ ఛాలెంజ్లో ఓడిపోయినావు కాబట్టి మళ్ళీ ఛాలెంజ్ తెచ్చుకొచ్చిన.
చూడు, ఆడి మొహంలో ఏమైనా బాధ ఉందా?
ఎవరైతే చాలాసేపు ఉంటారో, కళ్ళు తిరగకుండా ఉంటారో వాళ్ళు విన్, ఓకేనా? ఎగరద్దు, ఎగురితే అవుట్, సరేనా? ఎగరద్దు. ఇప్పుడు మళ్ళీ ఈసారి స్పీడు.
నేను దింపాను.
ఇగో ఇట్లా, ఇట్లా చూడు, ఇట్లా కాలు ఇట్లా, ఓకేనా? 3, 2, 1 స్టార్ట్. కాలు తన. ఓ నాకు రాట్లే. బేబీ నువ్వు ఏను. మా మమ్మీ నాకు భయం అవుతుంది. నేను 2 పానీపూరీస్ తింటాను, 1 ప్లేట్ పానీపూరి తినాలి. సో ఇప్పుడు రెడ్ హ్యాండ్స్ ఆడిపోతున్నాను, గట్టి గట్టి కొట్టుకోవాలి, ఓకేనా?
ఓకే.
నేను ఓడిపోయినా, ఇప్పుడు నువ్వే విన్ను. అబ్బా. ఇప్పుడు ఐస్ అండ్ వాటర్ ఆడదాం, ఆడదాం. 3, 2, 1, స్టార్ట్. ఇప్పుడు నిన్ను పట్టుకోవాలి. అబ్బా. కింద పడ్డావు కదా, మళ్ళీ చేద్దాం.
చాలు, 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 ఈ మాత్రం చాలు, పదండి. చాలు, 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 ఈ మాత్రం చాలు, పదండి.
నువ్వు నేను ఛాలెంజ్ పెట్టుకున్నాం కదా, దాంట్లో నేను 2 పానీపూరీస్ తినాలి, 2 ప్లేట్స్ పానీపూరీస్ తినాలి, నువ్వు 1 ప్లేట్ తినాలి, ఓకేనా? నాకు కొనిపించాను.
కాకపోతే ఎటు తిరిగి మళ్ళా నేనేనా అవలాగానైనా ఒక బాధ. ఓకే, ఇక వానాకాలంలో చెరుకు రసం తాగిన ఆ టైప్లో అయింది అది.